నమస్తే అండి, నా పేరు డాక్టర్ aletiatom.
నా పేరు కృష్ణకుమార్ బద్దుల.
అయితే తెలంగాణ సాహితీ రంగారెడ్డి జిల్లా తరపున నేను కమిటీ సభ్యుడిని, మా మిత్రులు అడ్వకేట్ గారు అయినటువంటి ప్రముఖ కవి, ఉద్యమ అభ్యుదయ ఉద్యమ నాయకులైనటువంటి వీరు కానీ మాతో పాటు ప్రఖ్యాత కవి, గాయకుడు, రచయిత, వ్యాసకర్త పెండ్యాల బ్రహ్మయ్య గారు అని ఉన్నారు. వారు నిన్న సాయంత్రం పూట చనిపోయినండి. 2 కిడ్నీలు ఖరాబ్ అయి. భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు పార్టీ కోసం, ప్రజల కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన ధన్యజీవి. ఆయన 2 కిడ్నీలు ఖరాబ్ అయినప్పుడు కూడా సిఐటి రంగారెడ్డి జిల్లా నాయకుడిగా జీవితాంతం హరహరం శ్రమించిన యోధుడు. అయితే వాస్తవంగా చెప్పాలంటే వీరి ఊరే, వారు కూడా ఇప్పుడు ఆచారంలో ఉద్యమరీత ఉన్నప్పుడు కూడా వీరి ఊరే. వారి తెలంగాణ ప్రాంతంలో ఎవరెవరైతే ప్రగతిశీల ప్రజాతంత్ర విప్లవకర ఉద్యమాలతోటి మార్క్సిస్ట్ పార్టీ నేపథ్యంతో ఉండి అశువులు బాసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో చిన్న చిన్న అగ్నికణాలు వాళ్ళంతా భయ ప్రపంచానికి తెలియని వాళ్ళ మీద అత్యంత అద్భుతమైన రీతిలో పరిశోధన చేసి వారి జీవిత గాథల్ని వ్యాసాలు రాస్తూ ఉండేది. దానిలో అంతర్భాగంగా రాకేష్ మాస్టర్ మీద కూడా రాసిండ్రు. రాసిన తర్వాత పుస్తక రూపం దాల్చుదామని నేను ప్రపోజ్ చేసిన తర్వాత అది జిల్లాలో ఉన్న ప్రగతిశీల ప్రజాతంత్ర ఉద్యమ నాయకులతోటి, జిల్లాలో ఉన్న కవులు, రచయితలతోటి, కళాకారులతోటి సత్సంబంధాలు ఏర్పాటు చేసి అదొక సంఘంగానే ఆయన స్ఫూర్తితోటి ఒక సంఘంగానే ఏర్పాటు చేసుకొని సదస్సు పెట్టుకొని కన్వీన్ కమిటీ కూడా వేసుకున్నాం. వేసుకున్న తర్వాత మొన్ననే పాపం అయ్యా మరి ఏం చేద్దామంటారు, బుక్ ప్రింట్ చేద్దామన్నారు కదా అంటే, లేదు డిసెంబర్లో ఖచ్చితంగా చేద్దామని కన్వీనర్ ఎవరైతున్నారో ఆ ప్రజా వాగ్యకారులు ప్రముఖ కవి రచయిత బండి సత్య గారితో ముగ్గురం కాన్ఫరెన్స్లో మాట్లాడుకున్నాం. ఇప్పుడు డిసెంబర్లో చేద్దామనే ప్రయత్నంలో ఉన్నాము. ఆయన గారిది ఒక పుస్తకము, నా ప్రక్కన మా మిత్రులు కృష్ణకుమార్ అడ్వకేట్ గారు, వీరు కూడా సహజ కవి, వీరు బుక్కు, సత్య గారి బుక్కు, ఇట్లా మేము పుస్తక ఆవిష్కరణ కార్యక్రమాలు అంతర్భాగం ఉండి ఇప్పుడిప్పుడే తొలి అడుగులు వేస్తున్నాం రంగారెడ్డి జిల్లాలో. ఆ సదస్సులు, సభలు, సమావేశాలతోటి సామాజిక ఉద్యమాలలో మెల్లమెల్లగా అడుగులు వేసుకుంటూ బుడిబుడి అడుగులు వేసుకుంటున్న సందర్భం ఇది. ఆయనకు పాపం ఇంటర్నల్గా చనిపోతేనే ఆ బాధ ఉన్నట్టున్నది, అందుకొరకే వచ్చి అడిగినరు. ఆ ఆతృతతోటి, ఆప్యాయతతోటి అత్యంత గౌరవప్రదంగా నన్ను అభిమానిస్తూ ఉండేది, గౌరవిస్తూ ఉండేది. ఏదో ప్రబలమైన నమ్మకంతో నాతోటి ఉండేది. ఇప్పుడు ఆయన అంతిమ సంస్కారానికే యాచారం వెళ్తున్నాం. యాచారం వెళ్ళే క్రమంలో ఆ యోధుడికి మనం సంతాపం తెలియజేస్తూ, వాళ్ళ కుటుంబానికి శ్రద్ధాంజలి కట్టి సానుభూతిని తెలియజేస్తూ ఇప్పుడు పోయే కార్యక్రమంలో మా మిత్రులు కవి కృష్ణ కుమార్ యాదవ్ గారు కూడా మాట్లాడతారు.
నమస్తే. కామ్రేడ్ బ్రహ్మన్న గారు ఇబ్రాహీంపట్నం డివిజన్లో కవిగా, రచయితగా, ఉద్యమకారుడుగా విశేష సేవలు అందించినటువంటి గొప్ప కమ్యూనిస్టు కమిట్మెంట్ ఉన్నటువంటి కార్యకర్త, రచయిత. అయితే అతను ఇబ్రాహీంపట్నం డివిజన్లో 1946 నుంచి 48, 49 వరకు తెలంగాణ సాయుధ పోరాటంలో పనిచేసిన అందరి కామ్రేడ్స్ యొక్క చరిత్ర వివిధ పత్రికలలో, ప్రజాశక్తి కానీ నవతెలంగాణ కానీ అన్నిట్లలో ఇక్కడున్న ఒక 30-40 మంది స్వతంత్ర సమరయోధుల చరిత్ర, సాయుధ పోరాటంలో బలైనటువంటి చరిత్ర వెలికితీసి వివిధ పత్రికలకు అందించడంలో అశేషమైన గొప్ప కృషి చేశాడు. పార్టీకి అనుబంధంగా పనిచేస్తూ ఉద్యమ చరిత్రని ఈ ప్రాంతం నుంచి ప్రపంచానికి అందించిన విశేష సేవ చేసినటువంటి గొప్ప వ్యక్తి. అతను ముఖ్యంగా తెలంగాణ సాయుధ పోరాటంలో రాచకొండ, దేవరకొండ ప్రాంతాలలో పనిచేసినటువంటి కామ్రేడ్ కాచం కృష్ణమూర్తి నుంచి ఆ తర్వాత మల్లప్ప, కొమరయ్య అనే కామ్రేడ్స్ వరకు ఒక 40 మంది యొక్క దళ నాయకులతో పాటు దళ సభ్యులుగా వివిధ ఎన్కౌంటర్లలో మరణించిన, వివిధ జైల్లో మగ్గిన వాళ్ళు చేసిన సేవలకు సంబంధించిన పూసగుచ్చినట్టుగా ఈ ప్రాంతం తెలంగాణ సాయుధ పోరాటానికి వెన్నుముకగా నిలిచినటువంటి మళ్ళీ తొలి అన్ని దశలు ఉన్నటువంటి ఉద్యమాన్ని రాసి మనకు అందించి అమరుడైనటువంటి బ్రహ్మన్న గారికి మా యొక్క రంగారెడ్డి జిల్లా సాహితీ స్రవంతి ద్వారా నివాళులు అర్పిస్తూ, అతను కూడా ఆలేటి అన్నగారిని కూడా, అన్న నేను ఇదంతా రాసిన ఇదంతా ఒక పుస్తక రూపంలో ముద్రించాలని గత 2 సంవత్సరాలు కోరడం జరిగింది. ఆలేటి అన్నయ్య గారు వివిధ పార్టీ కార్యక్రమాలు, స్వచ్ఛంద సంస్థ నడపడంలో బిజీ అయ్యడం మూలంగా చేస్తూ చేస్తూ అన్నాడు. ఒక కొంతవరకు కొలికొచ్చే సమయంలో ఈ మధ్యనే 5-6 సభలు నిర్వహించిన సాహితీ కావచ్చు, తెలంగాణ జర్నలిస్టులు కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ఇవన్నిటి చేసే క్రమంలో సమయభావం మూలంగా చేయలేకపోయినాం. అతను ఉన్నప్పుడే అతని కోరిక అన్నగారు చేయాలని ప్రయత్నం చేసిండు, అది వీలుపడలేకుండా పోయింది. కాకపోతే మా సంఘం తరపున సరే, అతని కోరికని మేము పూర్తి స్థాయిలో గుర్తించలేకపోయినాం, ఆయన ఉన్నప్పుడే గౌరవించలేకపోయినాం. కానీ తర్వాత కూడా అతని ఆశయాలు, అతని యొక్క రచనలని రంగారెడ్డి జిల్లా సాహితీ స్రవంతి ద్వారా కానీ, సోషల్ మీడియా తరఫున కానీ, వివిధ కమ్యూనిస్టు, సిపిఎం, సిపిఐ అన్ని సంఘాల యొక్క సహకారంతో అతనికి రంగారెడ్డి జిల్లా నుంచి అన్ని వర్గాల నుంచి గొప్పగా నివాళులు అర్పించి ఆయన చరిత్రను ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తాం. ఆ కుటుంబాన్ని కూడా మా సంఘం తరపున, అన్ని సంఘాల తరపున సహాయ సహకారాలు ఉండేటట్లు ఏర్పాటు చేయాలనే ఆశయంతో మేము నిర్ణయించుకున్నాం. వివిధ ప్రజా సంఘాలను, పెద్దలు, అన్ని కమ్యూనిస్టు పార్టీలకు సంబంధించిన మేధావులని, ఉద్యమకారులను, ప్రజాహితాన్ని, కవులని, కళాకారులను ప్రేమించేటువంటి ఉభయ కమ్యూనిస్ట్ అన్ని పార్టీలను కలుపుకొని ఆ కుటుంబానికి అన్ని విధాల అండదండగా ఉంటామని మేము ఇక్కడి నుంచి కోరుకుంటున్నాం.
పెద్దలు అన్నట్లు వారికి ఒక నిమిషం మౌనం పాటించి శ్రద్ధాంజలి కొట్టి. జోహార్ కామ్రేడ్ పెండ్యాల బ్రహ్మయ్య గారికి జోహార్, జోహార్, జోహార్ కామ్రేడ్ పెండ్యాల బ్రహ్మయ్య గారికి జోహార్, జోహార్.
బ్రహ్మయ్య జోహార్, జోహార్, జోహార్ బ్రహ్మయ్య గారికి జోహార్.
సాధిస్తాం నీ ఆశయాన్ని, సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం నీ ఆశయాన్ని, సాధిస్తాం, సాధిస్తాం.
సరే.